అంజనాదేవి ఆనందాన్ని రెట్టింపు చేసేవాడు, సీతాదేవి శోకాన్ని తగ్గించినవాడు, వానరులకు నాయకుడు అయిన హనుమంతుడికి నేను నమస్కారం చేస్తున్నాను. ఈరోజు హనుమంతుడికి లడ్డూలు అంటే చాలా ఇష్టం అనే ఒక విషయం గురించి చెప్పుకుందాం. సాధారణంగా మనం ఏంటంటే హనుమంతుడికి పూజ చేసినప్పుడు ఆకులు లేదంటే సింధూర పూజ చేస్తాం. కానీ హనుమంతుడికి లడ్డూలు అంటే చాలా ఇష్టం. అది కూడా శనగపిండితో చేసిన లడ్డూలు అంటే ఇంకా ఇష్టం. దీని గురించి ఒక కథ కూడా ఉంది. హనుమంతుడు లడ్డూల కోసం రాముడు చెప్పిన మాటను కూడా మీరి ఆ లడ్డూలు తిన్నారు. అదేంటంటే పూరి క్షేత్రంలో మనకి bedi hanuman అని చెప్పి ఒక గుడి ఉంటుంది. అసలు ఈ గుడి ఎలా వచ్చింది అంటే, ఒకానొకప్పుడు పూరి క్షేత్రానికి దేవుడైన జగన్నాథుడు ఉన్నాడు. ఆయన సముద్రం ఎప్పుడూ వచ్చి ఆ పూరిని ముంచేస్తుంది అని బాధపడుతూ ఉండేవారు అనమాట. నిజానికి జగన్నాథ్కి అలా బాధపడాల్సిన పని లేదు, కానీ ఈ గుడి రావాలి కాబట్టి hanuman గుడి దానికోసం అని చెప్పి ఇలాంటి లీలలు చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఏమైందంటే ప్రతిసారి సముద్రం రావడం, పూరి క్షేత్రాన్ని ముంచేయడం ఇదే జరుగుతుంది. ఎన్నిసార్లు సముద్రుడికి ప్రార్థన చేసినా సరే సముద్రుడు మాట వినట్లేదు. అయితే ఈ సముద్రాన్ని రాముడు వంశానికి సంబంధించిన సగరులు తవ్వారు కాబట్టి జగన్నాథుడు రాముడి దగ్గరికి వెళ్ళి, ఇలా మీ సముద్రుడు మాట వినట్లేదు, ఎప్పుడు చూసినా పూరిని ముంచుతూనే ఉన్నాడు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మీరే ఒక మాట చెప్పండి అంటారు. అప్పుడు రాముడు కూడా, నేను కూడా లంకకి వెళ్ళాలనుకున్నప్పుడు సముద్రుడు కూడా నా మాట వినలేదు, నేను ఒకసారి బాణం తీసిగానే వెంటనే ఆ అలలు తగ్గించి మనిషి రూపంలో వచ్చి నాకు కనిపించి, సరే మీరు ఒక పని చేయండి, లంకకు వారధి కట్టుకోండి, నేను మీకు సాయం చేస్తాను అని చెప్పాడు, కాబట్టి నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి అని చెప్తారు. అలా అయిన తర్వాత సముద్రుడిని పిలిచి, ఇలా నువ్వు పూరిని జగన్నాథం చాలా ఇబ్బంది పెడుతున్నావు అంటే, కాబట్టి నువ్వు కొంచెం తగ్గితే మంచిది అని చెప్తారు అనమాట. ఇది చెప్పిన తర్వాత కూడా సముద్రుడి మాట వినకుండా ఇంకా ఇంకా అలాగే ఆ పూరి క్షేత్రాన్ని ముంచుతూ ఉంటారు. ఇది చూసి రాముడికి అర్థమవుతుంది, ఓహో అయితే మనం చెప్పిన మాట కూడా సముద్రుడు వినట్లేదు అని చెప్పి హనుమని పిలిచి, హనుమ నువ్వు వెళ్ళి పూరి సముద్రంలో ఉన్న ఒడ్డున కూర్చో, ఎప్పుడైతే సముద్రం ముందుకు వస్తుందో నీ గదతో ఒకటి గుద్దు, బుద్ధి రావాలి అని చెప్తారు. సరే రామాజ్ఞ పాటిస్తారు కాబట్టి హనుమంతుడు వెళ్ళి పూరి క్షేత్రంలో సముద్రం గట్టును కూర్చుని ఎప్పుడు అలలు వస్తే అప్పుడు కొడదామని ప్రయత్నిస్తుంటారు. అయితే హనుమంతుడి యొక్క పరాక్రమం ముందుగానే తెలుసు కాబట్టి సముద్రుడు హనుమంతుని చూసి భయపడి ముందుకు వచ్చేవాడు కాదు.
అయితే జగన్నాథ క్షేత్రంలో ఏంటంటే ఎప్పుడు చూసినా అన్నమే ప్రసాదంగా ఉంటుంది. జగన్నాథ్కి పెట్టిన అన్నం ఎంగిలి ఉండదు, వండినట్టు లేదా వండనట్టు కూడా ఉండదు. ఏదైనా తినచ్చు, ఎవరైనా తినచ్చు, దానికి ఎంగిలి అంటూ ఇలాంటివి కూడా ఉండవు. అయితే ఇక్కడ జగన్నాథ స్వామికి పెట్టిన ప్రసాదాన్ని హనుమంతుడు రోజు అన్నం తిని తిని ఆయనకి ఆ అన్నం మీద కొంచెం ఒక రకమైన విరక్తిలా వచ్చింది, ఏంటి అని. అయితే ఎవరికీ తెలియకుండా ఒకరోజు రాత్రి పూరి క్షేత్రాన్ని వదిలేసి హనుమంతుడు అయోధ్యకి వెళ్ళి అక్కడ లడ్డూలు తినేసి మళ్ళీ ఉదయానికల్లా పూరి వచ్చేసేవారు. ఇలా కొన్ని రోజులు గడిచింది. కానీ ఆయన ఎన్నిసార్లు అయోధ్య వెళ్ళినా నువ్వు ఎక్కడున్నావేంటి అని అడుగుతారని చెప్పి రాముడు కనిపించకుండా వచ్చేసారు. అయితే ఈ విషయం సముద్రుడు తెలిసిపోయింది. ఓహో, అయితే hanuman రాత్రి ఉండరు అనమాట అని. అప్పుడు హనుమంతుడిని వెళ్ళిన వెంటనే సముద్రుడు విపరీతమైన బలంతో వచ్చి పూరిని ముంచేస్తాడనమాట. అప్పుడు జగన్నాథ్కి అర్థం, ఇదేంటి ఇప్పుడు దాకా బాగానే ఉంది కదా, ఒకేసారి అలా ఎలా వచ్చింది అని చెప్పి హనుమ ఎక్కడున్నారో వెతకండి అంటే హనుమ కనపడరు. అప్పుడు వెంటనే జగన్నాథ్ రాముడి దగ్గరికి వెళ్ళి, మీ హనుమ ఇక్కడ లేరు, మీరు చెప్పిన పని చేయలేదు అని అనగానే హనుమని పిలుస్తారు. హనుమ వచ్చి, స్వామి నన్ను క్షమించండి, నేను మీరు చెప్పిన మాట నెరవేర్చలేకపోయాను అంటారు. ఏ ఏమైంది అంటే, అక్కడ అన్నం పెడుతున్నారండి, నాకు అది అసలు నచ్చట్లేదు, నాకు లడ్డూలు కావాలి అని చెప్తే, సరే అప్పుడు రాముడు జగన్నాథ్ ఏమంటారంటే, మీరు తినే అన్నం ఏదైతే ఉందో అది మీ భక్తులకి నచ్చుతుంది, కానీ హనుమకు నచ్చట్లేదు, హనుమకి లడ్డూలు మీరు చేయించి పెట్టండి అని చెప్తారు అనమాట. అలా చెప్పిన తర్వాత హనుమ ఎక్కడికి వెళ్ళిపోకుండా ఆయనకి సంఖ్యలు కూడా వేసేయండి అని రాముడు జగన్నాథుడు చెప్తారు. అప్పటి నుంచి హనుమంతుణ్ణి పూరీ క్షేత్రం ఒడ్డున బేడీలేసి, అంటే సంఖ్యలు వేసి బంధించి ఆయనకి లడ్డూలు పెడతారు అనమాట. అందుకే ఆ గుడికి bedi hanuman అనే పేరు వచ్చింది. అయితే ఇక్కడ పూరిలో పెట్టినట్టు అన్నం పెట్టరు కాబట్టి హనుమంతుడికి లడ్డూ సమర్పించుకుంటే ఆయన అనుగ్రహం త్వరగా పొందొచ్చు అనడానికి ఇది గొప్ప కథ.